Vidyarthula Rajakiya Party తరఫున మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. T P S Telangana public school, తొలి తెలంగాణ పబ్లిక్ స్కూల్ ఎక్కడుందంటే రంగారెడ్డి జిల్లా మంచాల మండలంలోని ఉన్న ఆరుట్ల ప్రభుత్వ కళాశాల. దీని ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తూ ఉంటాము, ఎడ్యుకేషన్ కోసమైనా దేనికోసమైనా గ్రామీణ ప్రాంతం నుండి, విలేజ్ నుండి, మండలాల నుండి సిటీకి వెళ్తారు కదా. ఇక్కడ ఈ స్కూల్ చేయబట్టి సిటీ నుండి విలేజ్ గ్రామీణ ప్రాంతాలకు వస్తున్నారు ఆ స్కూల్లో చదివించడానికి. సో ఇది ఒకటి మంచి విషయమే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేద్దాం అనుకున్నాడంటే ప్రతి మండలంలో రెండు గవర్నమెంట్ స్కూల్స్ని ఈ T P S Telangana public school international లెవెల్లో విద్యను అందించాలని అనుకున్నాడు అనుకున్నాడు మీరు మొత్తం వినాలే. ఎందుకనంటే అట్లా అనుకోని ఒక నాలుగు స్కూళ్ళు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని అరవై కోట్ల దాకా శాంక్షన్ నిధులు కేటాయిస్తానని చెప్పి ఈ ఆరుట్ల ఇప్పుడు మీరు ఫొటోస్ చూస్తున్నారు, ఈ స్కూళ్ళని పది కోట్లు పెట్టి, దాదాపుగా పది కోట్లు పెట్టి Telangana public school demo pilot project కింద తయారు చేద్దాం అనుకున్నారు, చేస్తున్నారు. కానీ ఇది ఈయనిచ్చిన రేవంత్ రెడ్డి కేటాయించిన పది కోట్లలో ఇంకొక రూపాయి కూడా మంజూరు కాలే. ఇది మన విద్యా కమిషన్ చైర్మన్ AKUNURI MURALI గారి అను అను అనుబంధ సంస్థ ఎస్డిఎఫ్ సోషల్ డెమోక్రటిక్ ఫారం ద్వారా వచ్చిన మూడు కోట్ల ఫండుతోటే ఇది ఇంత చక్కగా తీర్చిదిద్దబడింది. ఏడు వందలు ఎనిమిది వందలు ఉన్న స్ట్రెంత్ పదహారు వందలకు పోయింది. ఇందులో వింత ఏంటంటే ఈ పేపర్లలో వేసిళ్ళు గవర్నమెంట్ కానిస్టేబుల్ పిల్లలు, గవర్నమెంట్ టీచర్ల పిల్లలు, ఆర్టీసీ వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారని. అది దాంతో సరిపోదు, అక్కడికే సంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు. మంత్రుల పిల్లలు ఎటు బాయే, ఎమ్మెల్యేల పిల్లలు ఎటు బాయే, మినిస్టర్ పిల్లలు మన వాళ్ళు వీళ్ళు చదవాలి కదా. అట్లాంటి దాంట్లో వీళ్ళు మోడల్ స్కూళ్ళల్లో వీళ్ళు హాస్టళ్ళల్లో ఉండాలి, మిడ్ డే మీల్ వీళ్ళు తినాలి, వాళ్ళు తింటేనే కదా మొత్తం మారినట్టు ఇంత పెద్ద అక్షరాలతో పేపర్లు వేసి అప్పుడు సంకలు గుద్దుకునేది. అసలు నాకు తెలిసి ఈ ప్రతిపాదన అంతా AKUNURI MURALI గారిది. అతనికి విద్య పట్ల ఎంతో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎడ్యుకేషన్, పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇప్పిస్తే మనుషులు మారుతారు, సమాజం మారుతుంది, అన్నీ మారుతాయి, మంచిగా డెవలప్ కావచ్చు అని ఆయనకు తపన బాగుంటుంది, అది మనందరికీ తెలుసు. ఆయన నాకు తెలిసి రేవంత్ రెడ్డి నమ్మలేదు, ఏ వీళ్ళతోటి ఏమవుతుంది, వీళ్ళు బిల్డర్లు కాదు, కాంట్రాక్టర్లు కాదు, డబ్బులంతా ఖర్చు చేస్తారనే మైండ్ సెట్లోనే ఉంటాడు ఆయన ఎప్పుడు. కానీ ఈయన ఫోర్స్ వల్ల, ఈయన కూడా సపోర్ట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలక్షన్స్ అప్పుడు వచ్చింది కాబట్టి నాకు తెలిసి పైలట్ ప్రాజెక్ట్ అయితే నువ్వు చెయ్యి, నీ ఫండ్స్ తోటి పెట్టు. ఎందుకంటే ఆయన మొదలు పెట్టిందే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ అనుసంధానంతో ఇవి డెవలప్ చేయాలని. ఓకే, సంతోషమే. కానీ ఈయన ఒక్క రూపాయి కూడా ఇయ్యాలి ప్రభుత్వంలోకి వెళ్ళి. ఇప్పుడు ఈయన అనుకున్న ఆరు వందల మండలాలల్లో రెండు రెండు స్కూళ్ళు అంటే పన్నెండు వందల స్కూళ్ళు, ఎక్కువలో ఎక్కువ పది కోట్లు ఆరుట్ల కాల పాఠశాలకు ఇచ్చినట్టు పది కోట్లు ఇచ్చిన పన్నెండు వేల కోట్లే. ఇదేదో నేను జోక్గా చెప్తున్నా, నా నా దగ్గర ఉన్నట్టు మీరు ఫీల్ కావద్దు. పన్నెండు వేల కోట్లు ఎంత అంటే ఒకసారి రైతు బంద్ వేసినంత కూడా కాదు. సో నిజంగా ఒకసారి డెవలప్మెంట్ అనేది ఎంత తక్కువలో అవుతుంది.
వీళ్ళ కమిషన్లు, వీళ్ళ హంగామాలు, వీళ్ళ కాంట్రాక్టులు ఇవన్నీ పక్కన పెట్టి రైతు బంధుకు వేసేంత డబ్బులు వేస్తే ప్రతి మండలంలో మీరు అనుకున్నట్టు తెలంగాణ పబ్లిక్ స్కూళ్ళు ఉంటాయి. నువ్వు ఒక్క స్కూల్కు పది కోట్లు ఇవ్వకపోతేవి, ఒక్క మండలంలో ఒక్క స్కూల్కి ఇవ్వకపోతేవి, ఇంకా రాష్ట్రం అంతా నీకు ఎట్లా ఇయ్యబుద్ధి అవుతుంది? నీకు ఇస్తే ఇక్కడ corporate schools, private schools, corporate హాస్పిటల్ల నుండి నీకు ఫండ్ రాదనే కదా. అసలే రేవంత్ రెడ్డి గురించి మీ అందరికీ ఒక విషయం చెప్తా. ఫస్ట్ మేము ఉస్మానియా యూనివర్సిటీలు అందరికీ తెలుసు, మార్పు కోసం విద్యార్థుల రాజకీయ పార్టీ అని ఇట్లా వాల్ పెయింటింగ్లు వేయించినాం. ఇప్పుడు ఆ పదం తీస్తే మమ్మల్ని కూడా కొట్టేటట్టున్నారు, కానీ అది కాపీ చేసిండు. తర్వాత ఈ న్యూస్ పేపర్ల ఫ్రంట్ పేజ్కు రెండు లక్షల అరవై వేల ఉద్యోగాలు అని చెప్పి ఏ ఏ శాఖలు ఎన్ని ఉద్యోగాలు అని చెప్పి మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఒక పేపర్ పేపర్ మొత్తం కొట్టించి మొత్తం పంచిపెట్టినాం. అశోక్ నగర్లో, ఉస్మానియా యూనివర్సిటీలో, ప్రతి యూనివర్సిటీలో పంచిపెట్టినాం హైదరాబాద్ అంతా. దాన్ని తీసుకొని రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఆయన రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టిండు. అది కాపీ అయిపోయింది. ఇప్పుడు ఈ విద్యా వైద్యం మీద మేము పోరాటం చేస్తా అంటే మొన్న బ్రోకర్ గారితో పార్టీ పెట్టిపించిండు. మళ్ళీ ఇది ఈ డెమో స్కూలే ఆయన ఒక్క రూపాయి తీయలే, పండుగ పూట పేపర్లు ఇంత ఇంత పెద్ద అక్షరాలతోటి TELANGANA PUBLIC SCHOOL అన్నట్టే ఎంచుకున్నాడు. చేసేది తక్కువ, చెప్పుకునేదేవో పెద్ద కొండంత చెప్పుకుంటాడు. కాబట్టి ప్రజలారా, మా విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రజలకు ఏం కావాలో వాటి మీద ఆలోచించి వాటి మీద దృష్టి పెట్టి మేము ఇష్యూని రైజ్ చేస్తున్నాము. వీళ్ళు తీసుకుపోయి డిజాల్వ్ చేస్తారు. చేసిన మొత్తం చేసినా మాకు సంతోషమే. మాకు కావాల్సింది ఏదో కాదు, ప్రతి మనిషికి ఉచిత విద్యా వైద్యం రూపాయి ఖర్చు లేకుండా కార్పొరేట్ లెవెల్ అందాలే. ఏ ఉచితాలు వద్దు, విద్యా వైద్యం అనేది కావాలనేదే కదా మా నినాదం. మేము కొట్లాడేది దానికోసమే కదా. ఈయన చేస్తా అన్నాడు, మండలానికి రెండు అన్నాడు, మూడు కాదు నాలుగు పెట్టు, మంచిదే, మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ నువ్వు ఉన్న ఒక్క పైలట్ ప్రాజెక్ట్ కూడా డబ్బులు పెట్టకుండా ఏదో ఆయనతో అక్కడ దాకా వచ్చిందంటే AKUNURI MURALI గారు లేకపోతే ఆయనతో రాకపో. అది కూడా రేవంత్ రెడ్డి మేము మంచి కోరి చెప్తున్నాం, నువ్వు నిజంగా ఆ స్కూళ్ళు అమలు అయితే మండలానికి రెండు స్కూళ్ళు ఈ మూడు సంవత్సరాలు కన్స్ట్రక్ట్ అయితే జనాలు నీకే ఓటేస్తారు కదా, నీకే ఓటేస్తారు. నువ్వు ఎందుకు చేయలేకపోతాను? కమిషన్లకు కకృతి, నీ ఒక్క కుటుంబాన్ని చూసుకోకు, ఒక తరం బాగుపడేది చూసుకో. నువ్వు ఒక్కసారి స్కూల్స్ డెవలప్ చేస్తే నీకు ఎంతో గొప్ప పేరు వస్తుంది, అది మేము కూడా ఒప్పుకుంటాం. రూపాయి తీయకుండా పెద్ద పెద్ద అక్షరాలతో పేపర్లు వేయించుకొని నీ గు నీ బుద్ధి చూపెట్టుకున్నావు. మళ్ళా ఇంత కూడా సిగ్గు లేకపోతే ఎట్లా? విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా, మమ్మల్ని ఎంత డిజాల్వ్ చేద్దామని చూసినా, విద్యా వైద్యం ప్రతి పౌరుడికి, తెలంగాణ పౌరుడికి ఉచితంగా అందే వరకు, మంచి కార్పొరేట్ స్థాయిలో, ఇక్కడ మామూలుగా కాదు, కార్పొరేట్ స్థాయిలో అందే వరకు మేము పోరాడుతూనే ఉంటాం, మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం. జై తెలంగాణ, జై విఆర్పి.